Hi friends, welcome to UFJ channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి కూడా. సో ఇక్కడ విషయం ఏంటంటే మనకి చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మనకి ఎస్ఎస్సి కావచ్చు, రైల్వే కావచ్చు, ఆర్మీ కావచ్చు. సో వీటన్నిటి గురించి వీడియోలో డిస్కస్ చేశాను. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా ఇంపార్టెంట్ న్యూస్ కూడా తెలుసుకుంటాం. సో లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు మనకి UFJ coaching centre నల్గొండలో ఉండడం జరిగింది. మీరు ఎవరైనా రైల్వే గ్రూప్ డి కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, navy, army, air force and coast guard ప్రతి ఒక్క దానికి సంబంధించినటువంటి ఆఫ్లైన్ కోచింగ్ అనేది నల్గొండలో ఇవ్వడం జరుగుతుంది. అన్నప్పుడు సిఎస్ఎఫ్ ఫైర్మెన్ కావచ్చు, ఇంకా చాలా వాటికి కూడా. సో ఇంట్రెస్టెడ్ ఎవరైనా ఉన్నా కానీ నల్గొండలోని UFJ coaching సెంటర్కి విజిట్ చేసి వన్స్ ఒకసారి మెడికల్ చెకప్ చేసుకొని జాయిన్ అయిపోండి. రెగ్యులర్గా గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ ఉంటాయి, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. హాస్టల్, గ్రౌండ్ అన్నీ ఒకే దగ్గర. లేదు నాకు రావడానికి వీలు కాదు, నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను, లేకు వీలు కావట్లేదు అనుకున్నప్పుడు మీరు ఆన్లైన్ క్లాసెస్ తీసుకోండి. UFJ app అనేది ప్లే స్టోర్ లేదా ఐఓఎస్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆన్లైన్ క్లాసెస్ తీసుకొని ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. అండ్ ఇక్కడ కూడా మీకైతే చాలా మంచి కంటెంట్ అయితే మీకైతే బెటర్ కంటెంట్ ఉంటుంది. చాలా మంది కూడా జాబ్లో గెట్ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఇంకా let's begin our. ముందుగా మనకి SSC GD నుండి వచ్చినటువంటి అప్డేట్ ఏంటిదని అంటే ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో మనకి ఫిబ్రవరి 4th నుంచి 25th వరకు మధ్యలో ఏదైతే డేట్స్ ఉంటాయో అవి కొంచెం అయితే 1 or 2 అయితే అట్లయితే కొంచెం అయితే చేంజ్ చేసి మనకి అదైతే ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో అది మనకి డీటెయిల్గా స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు, ఏ రోజు ఉంటుంది ఎగ్జామినేషన్ అని చెప్పేసి. అయితే మనకి అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు వస్తాయని అంటే మనకి ఆల్మోస్ట్ ఒక ఈ జనవరి 20 తర్వాత నుంచి ఎగ్జామినేషన్ డేట్ అండ్ సిటీ అనేది చెక్ చేసుకోవచ్చు. అంటే ఏ రోజు ఎగ్జామ్ ఉంటుంది, ఏ సిటీలో ఉంటుంది అని చెక్ చేసుకోవచ్చు. అడ్మిట్ కార్డు మాత్రం మీకు ఏదైతే ఎగ్జామినేషన్ స్పెసిఫిక్గా మీకు మెన్షన్ చేస్తారు కదా, ఆ డేట్ కంటే 4 days before మీకు అడ్మిట్ కార్డు వస్తుంది అన్నట్టు. కాబట్టి మనం వరి అవ్వకుండా మనం ఇప్పటి నుంచి ఏంటంటే ఇది రివిజన్ టైం కాబట్టి టెస్ట్లు బాగా అటెంప్ట్ చేయాలి. మనకి UFJ యాప్లో టెస్ట్ సిరీస్ బాగా ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి, అవన్నీ తీసుకొని మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. మంచిగా మంచి స్కోర్ తెచ్చుకోవడానికి ఇది మీకు చాలా యూజ్ అవుతుంది. చెప్పాలంటే ఇప్పుడు చేయాల్సింది రివిజన్ సెషన్లో అదే. ఇప్పటివరకు ప్రిపేర్ అవ్వకపోయినా మీరు 1 month course ఉంటుంది, 1 month course తీసుకున్నా మీకు ఇంకా అన్నీ వస్తాయి. అందులో ప్రీవియస్ పేపర్స్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు ఇవన్నీ వస్తాయి. అది కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? లేదా దాని గురించి డౌట్స్ ఉన్నా కాల్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే రైల్వేలో గ్రూప్ డి నోటిఫికేషన్ ఏదైతే ఉందో మనకి 32,438 పోస్టులు అలా అయితే చెప్పారు అన్నట్టు. అయితే ఇది కాస్త మనకి వేకెన్సీస్ అనేది ఇంక్రీజ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 50,000 ఎబోవ్ వేకెన్సీస్ అయితే ఇంక్రీజ్ చేస్తున్నారు. ఇది నోట్ చేసుకోండి. మీరు కావాలంటే 10th pass అనేది సరిపోతుంది దీనికి. ఓకే, గుర్తుపెట్టుకోండి, కేవలం 10th pass అంతే. ఇంతకుముందుకు 10th లేదా ఐటీఐ ఉండాలి, 10th plus ITI ఉండాలి అని కొన్ని పోస్టులకు చెప్పారు. బట్ ఇప్పుడు ఏమి అనట్లేదు, 10th pass అయినా చేసుకోవచ్చు. అప్లికేషన్ అనేది అన్నింటికీ చేసుకోవచ్చు. ఇంతకుముందుకు 5,000 పోస్టులకు మాత్రమే ఉండేది. బట్ ఇప్పుడు ఎట్లాగే ఓన్లీ ట్రాఫిక్ కేటగిరీలో. బట్ ఇప్పుడు ఏంటంటే అన్నింటికి ఇస్తున్నారు, మనకి ఎలిజిబిలిటీ ఇస్తున్నారు, ఈసారి ఇస్తున్నారు, ఈసారి మాత్రం అవకాశం ఇస్తున్నారు. కాబట్టి మీరు ఏంటంటే ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకోండి. రైల్వే గ్రూప్ డిలో జాబ్ సాధించడానికి నీ లక్ష్యం అయితే UFJ నీ తోడు ఉంటుంది, అది గుర్తుపెట్టుకో. ఇప్పటి నుంచి ప్రిపేర్గా మనకి SSC GD notification పెద్ద నోటిఫికేషన్. ఇంకో విషయం ఏంది చెప్పనా, యూత్ ఎవరైతే ఉంటారో అంటే బాగా ఇప్పుడు 25 ఏజ్ వరకు ఎవరైతే ఉంటారో మీరు ఈవెంట్స్ ఈజీగా క్రాక్ చేస్తారు. స్టడీలో మీరు కనుక కాస్త ప్రిపేర్ అయితే ఈవెంట్స్ ఈజీగా కొడతారు, మీకు అందులో డౌటే లేదు. ఈవెంట్స్ కొట్టే అంత సత్తా ఉంటుంది. వెయిట్ కొంచెం మన కంట్రోల్లో ఉంటే బాడీ వెయిట్ అనేది ఇప్పటి నుంచి మన ఈవెంట్స్ క్వాలిఫై కావచ్చు. చాలా మంది ఈవెంట్స్ పోతుంటారు, ఆ బ్యాగ్ వెయిట్ వేసుకొని వెళ్ళడం కంటే చాలా కష్టమైపోతుంది.
నెక్స్ట్ మళ్ళీ మనకి 1000 మీటర్స్ ఉంది మనకి 4 మినిట్స్ అట్లా. సో కాబట్టి ఇక్కడ కొంచెం ఫెయిల్యూర్స్ అవుతుంటాయి మనకు. ఈ ఈవెంట్స్ కనుక మనం కొట్టి మనం నిరూపించినట్లయితే 100% మనకి జాబ్ వస్తుంది. మనం ఎగ్జామ్లో మంచి స్కోర్ తెచ్చుకుంటే ఇప్పటి నుంచి మనకి UFJ offline coaching రండి, గ్రౌండ్తో పాటు ఇది కూడా మనం కంటిన్యూ చేస్తుంటున్నాం కాబట్టి మీకు బెటర్గా ఉంటుంది. ఏదైనా జాబ్ కొట్టుకోవాలనేది ఉండాలి. చాలా చాలా వేకెన్సీస్ ఉన్నాయి ఈసారి, అసలు చాలా వేకెన్సీ ఉన్నాయి. రైల్వేలు అన్నీ కూడా వస్తున్నాయి, ఎస్ఎస్సి నుంచి వస్తున్నాయి, ప్రతిదీ వస్తున్నాయి. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ దీనికి ఈ యొక్క రైల్వే గ్రూప్ డికి జనవరి 23 నుంచి ఫిబ్రవరి 22 వరకు అప్లికేషన్ డేట్స్ ఉన్నాయి. ఓకే, అప్లికేషన్ స్టార్ట్ అయ్యాక ఎలా అప్లికేషన్ తీసుకోవాలి ఏంటని క్లియర్గా నేను చెప్తుంటాను, మీరేం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదన్నట్టు. మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతుంటే చాలు, ప్రతిదీ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. ఓకే, రైల్వే గ్రూప్ డికి క్లియర్ కట్గా. అండ్ SSC GD notification మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో కూడా నవంబర్లో ఉంది మళ్ళీ మనకు, చూసారా, మళ్ళీ పోస్టులు ఉన్నాయి. మనం ఏం చేయాలి, సబ్జెక్ట్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. మనలో మనం సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా జాబ్ గెటింగ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా వింటుంటే మీకు ఎలా అనిపిస్తుండొచ్చు తెలియదు, కానీ జరిగేది మీరు చేయాల్సింది అంటే సబ్జెక్ట్ మ్యాటర్. ఓకేనా, సబ్జెక్ట్ ప్రతి సబ్జెక్ట్ పైన ఒక అవగాహన తెచ్చుకోండి, మంచి స్కోర్ తెచ్చుకోండి, ప్రీవియస్ పేపర్స్ ప్రాక్టీస్ చేయండి, టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయండి, క్లాసెస్ వినండి, ఏ టాపిక్ రాకపోతే ఆ టాపిక్ మళ్ళీ ఒకసారి రివిజన్ చేయండి, ఒకసారి చూసి నేర్చుకోండి. ఓకేనా. అండ్ దీనికి ఏజ్ వచ్చేసి మనకి ఏంటంటే 18 ఇయర్స్ నుంచి 36 ఇయర్స్ వరకు ఉంటే సరిపోతుంది రైల్వే గ్రూప్ డిలో. దీనికి ఏజ్ వచ్చేసి 1 July 2025 date of birth వరకు ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. 18 నుంచి 36 ఇయర్స్ వరకు అయితే క్యాలిక్యులేషన్ చేసుకోవాలి, స్టార్టింగ్ ఏజ్ అయినా లాస్ట్ ఏజ్ అయినా కానీ. రిలాక్సేషన్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ అని చెప్పేసి కామన్గా రిలాక్సేషన్ ఉంటుంది. జనరల్ వాళ్ళకి మాత్రం 36 వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది అన్నట్టు ఏజ్ అనేది. కాబట్టి ఏమన్నా చూపిస్తే ఇక్కడ ఏజ్ ఎక్కువ వాళ్ళకి కూడా అవకాశం లేదు అనేది లేదు, ఇక్కడ మనకి ఇక్కడ ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కొట్టేసుకోవాలి మన జాబ్ ఎట్లయినా, అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఓకేనా. సో రైల్వేలో గ్రూప్ డి అనేది చాలా మంచి నోటిఫికేషన్ ఉంది. అండ్ దానికి అప్లికేషన్ చేసుకోవడానికి 10th పాసే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏజ్ కూడా చెప్పాను అండ్ అప్లికేషన్ డేట్స్ కూడా చెప్పాను. ఇది క్లియర్ గుర్తుపెట్టుకోండి. సిలబస్ అండ్ ప్యాటర్న్ అనేది మీకు చాలా ఈజీ, స్క్రీన్ పైన ఒకసారి డిస్ప్లే చేస్తాను చూడండి సిలబస్ అండ్ ప్యాటర్న్. ఓకేనా. అగ్నివీర్ ఆర్మీ నర్సింగ్ సంబంధించినటువంటిది కానీ సిపాయి ఫార్మాకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ర్యాలీ ఏదైతే ఉందో మనకి ఇది ఏం చేశారంటే ఫిబ్రవరి 5th నుంచి 15th date వరకు ఎక్స్టెండ్ చేశారు వీళ్ళు. 5th నుంచి 15th date వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది అన్నట్టు. అంటే మనకి ఇంతకుముందుకు ఏంటంటే 10th date వరకు అని చెప్పడం జరిగింది, జనవరి 10th అని చెప్పేసి. మళ్ళీ ఇది కాస్త మనకి పోస్ట్పోన్ చేశారు అన్నట్టు. ఓకేనా. కాబట్టి ఇది ఒకసారి మీరు గమనించండి. అండ్ మీకు అడ్మిట్ కార్డ్స్ కూడా మళ్ళీ సపరేట్గా వస్తూ ఉంటాయి అన్నట్టు. కాబట్టి అది ఫోకస్ చేసి ఇంకొంచెం ప్రాక్టీస్ ఎక్కువగా చేయడానికి ప్రయత్నించండి. సరే. సో ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best.